మూర్ఛ వ్యాధిని ప్రాథమిక దశలో గుర్తించి నివారించడానికి వీలవుతుందని హైదరాబాద్ హైటెక్ సిటీ యశోద ఆసుపత్రి వైద్యుడు వెంకటస్వామి పేర్కొన్నారు. జాతీయ మూర్ఛ వ్యాధి దినోత్సవాన్ని పురస్కరించుకుని నంద్యాల పట్టణంలోని బాలాజీ నర్సింగ్ హోం నందు ఐఎంఏ ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరం శనివారం నిర్వహించారు. హైదరాబాద్ హైటెక్ సిటీకి చెందిన ప్రముఖ వైద్యుడు వెంకటస్వామి రోగులను పరీక్షించి మందులు అందజేశారు.
మీకందరికీ చేస్తున్న
నంద్యాల బాలాజీ నర్సింగ్ హోం నిర్వాహకుల ఆధ్వర్యంలో మూర్ఛ వ్యాధికి సంబంధించిన ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు. ప్రముఖ వైద్యుడు వెంకటస్వామి మాట్లాడుతూ మూర్ఛ వ్యాధిని మొదటి దశలో గుర్తించి పూర్తిగా నివారించవచ్చునని తెలిపారు. మూర్ఛ వ్యాధి అనేది మెదడుకు సంబంధించిందిగా పేర్కొన్నారు.
మూర్ఛ వ్యాధి అంత నయం కాదు, దానికి అదేదో శాపము అట్లా అనుకుంటా ఉంటారు. కానీ మూర్ఛ వ్యాధి ఇప్పటికి దానికి చాలా రకాల ట్రీట్మెంట్లు వచ్చినాయి. దాదాపు చాలా వరకు అది క్యూర్ అవుతుంది. చాలా మటుకు మందులతోనే క్యూర్ అవుతుంది. నూటిలో ఒక 20-30 మందికి మందులతో క్యూర్ కాని వాళ్ళకి అది ఎక్కడి నుంచి వస్తుంది బ్రెయిన్లో అని దాన్ని ఫోకస్ ఐడెంటిఫికేషన్ చేసుకొని దాన్ని తీసివేస్తే సీజర్స్ రాకుండా, ఫిట్స్ రాకుండా ఉంటాయి.
పలువురు వైద్యులు మాట్లాడుతూ మూర్ఛ వ్యాధికి సకాలంలో వైద్యం అందిస్తే నయమవుతుందని తెలిపారు. మెదడుకు సంబంధించిన వ్యాధిగా తెలిపారు. కార్యక్రమంలో పలువురు వైద్యులు హర్నాథ్ రెడ్డి, రవికృష్ణ, మధుసూదన్ రావు పాల్గొన్నారు.
యశోద హైటెక్ సిటీ హైదరాబాద్, సాయి బాలాజీ నర్సింగ్ హోమ్ మరియు ఐఎంఏ నంద్యాల వారి సహకారంతో ఈరోజు ఉచితంగా మూర్ఛ వ్యాధులు అంటే ఫిట్స్ ఉచిత వైద్య శిబిరం నిర్వహిస్తున్నాము. ఈ వైద్య శిబిరానికి వచ్చేటటువంటి ప్రారంభోత్సవానికి వచ్చినటువంటి ఐఎంఏ నంద్యాల డాక్టర్ మధుసూదన్ సార్ గారికి, IMA past president AP state doctor Ravikrishna sir గారికి, ఐఎంఏ సెక్రటరీ ఫనిల్ కుమార్ గారికి మరియు ప్రముఖ న్యూరాలజిస్ట్ డాక్టర్ పి వెంకటస్వామి సార్ గారికి కృతజ్ఞత తెలియజేస్తున్నాము. ఈ వైద్య శిబిరంలో పేషెంట్స్ అంతా కూడా నిదానంగా చూపించుకొని డెఫినెట్ గా వాళ్ళకు మందులు కూడా ఈజీ పరీక్ష కూడా ఉచితంగా చేసి మందులు కూడా ఇవ్వడం జరుగుతుంది.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.